ఇప్పుడు చరిత్ డెబ్యూ ఎప్పుడు,
3-4 years.
ఇప్పుడే లాంచ్ చేస్తారా, లేదు పెద్ద అయ్యాక లాంచ్ చేస్తారా, మేము ఈగర్లీ వెయిట్ చేస్తున్నాం అని చెప్పి విన్నాను అనమాట చాలా క్వశ్చన్స్.
ఎర్లీగానే లాంచ్ చేస్తాం, because he's been already training and వాడు రోజు రోజు ఎవ్రీ సెకండ్ డే వచ్చి నీ సినిమా నాకు చిన్న రోల్ ఇవ్వు నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాడు he's eager, he wants to get on to this thing. ఒక 3 to 4 years అయితే పడుతుంది.
Okay, 3 to 4 years.
3 to 4 years minimum అయితే. Yeah,
Okay. Prabhas గారి ఫ్యాన్స్ కూడా మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
డెఫినెట్ గా ప్రభాస్ అండ్ నేను వెరీ క్లోజ్ ఫ్రెండ్స్. అంటే ఆల్మోస్ట్ మన ఇంట్లోనే every day evening for years we were there. నేను, Vamsi, UV Vamsi, 70 mm Vijay, we all very good thick friends. In fact నాకు దిల్ రాజు గారు మమ్మల్ని పిలిపించారు ఒకసారి. మేము డిస్ట్రిబ్యూషన్ లో Arya was first film, but మమ్మల్ని ప్రభాస్ ఫ్రెండ్స్ అని చెప్పి మమ్మల్ని పిలిపించి ఆర్యా సబ్జెక్ట్ చెప్పించారు ఫస్ట్.
ఓకే.
ప్రభాస్ గారికి చెప్పండి వింటారా అని. ఆ టైంకి Prabhas was doing some other films and all that. అప్పుడు అది సెట్ బన్నీకి వెళ్ళి we bought that film because we like the script. But చెప్తున్నాను, we were very thick friends అప్పుడు. బట్ ఒక పాయింట్ తర్వాత everybody got busy and you know Prabhas కదా, మీకు తెలిసే ఉంటుంది, మొహమాటానికి పెద్ద పేరు. He likes to be in that close friend circle. బయట పబ్లిక్ లో రావడం అనేది చాలా తక్కువ. But we'll see, I try.
Yeah.